నమస్కారం. ఇటీవల కాలంలో ఈ సైబర్ నేరగాళ్ళు స్టూడెంట్స్ యొక్క అకౌంట్స్ని వాడుకొని చాలా సైబర్ నేరాలు చేస్తున్నారు. ఈ సైబర్ నేరగాళ్ళు ఏం చేస్తారంటే, మీ అకౌంట్స్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తాము, వచ్చే లాభాల్లో కమిషన్ కానీ లేదంటే పర్సంటేజ్ కానీ ఇస్తామని చెప్పేసి వాళ్ళని నమ్మించి వాళ్ళ అకౌంట్స్ ఓపెన్ చేయిస్తారు. ఆ తర్వాత ఆ అకౌంట్స్ యొక్క డీటెయిల్స్ మరియు సిమ్ కూడా తీసుకొని ఆ అకౌంట్స్ని ఉపయోగించి సైబర్ నేరాలు చేస్తున్నారు. అమాయకులైన ప్రజలు మరియు విద్యార్థులు ఫ్రెండ్షిప్ కోసం లేదంటే కమిషన్ కోసం ఆశపడి ఈ అకౌంట్స్ ఓపెన్ చేసి తెలియని వాళ్ళ చేతిలో పెడుతున్నారు. వీటిని మనం మ్యూల్ అకౌంట్స్ అని కూడా అంటాం. ఇటీవల ఒక కాలేజ్ స్టూడెంటు కమిషన్ ఆశపడి తన యొక్క అకౌంట్ని అమ్ముకోవడం జరిగింది. ఆ తర్వాత కొద్ది రోజులకి బెంగళూరు సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ నుంచి అతనికి నోటీసులు రావడం జరిగింది. ఆ నోటీస్ తర్వాత అతని అకౌంట్ని కానీ వెరిఫై చేస్తే గత ఐదు రోజుల్లో ఏడు వివిధ రాష్ట్రాల్లో ఏడు సైబర్ క్రైమ్స్ నమోదవటం, అదేవిధంగా ఆ అకౌంట్ ద్వారా సుమారు పదిహేను లక్షల రూపాయల ఇల్లీగల్ ట్రాన్సాక్షన్స్ గుర్తించబడ్డాయి. ప్రజలకి, నిరుద్యోగులకి, ముఖ్యంగా కాలేజ్ స్టూడెంట్స్కి PrakasamPOLICE వారి విజ్ఞప్తి, ఎట్టి పరిస్థితుల్లో కూడా కమిషన్ ఆశపడి మీ బ్యాంక్ అకౌంట్ని అమ్ముకోకండి. ఒకవేళ సైబర్ క్రైమ్ రిజిస్టర్ అయితే అసలు నేరం చేసిన వాడు తప్పించుకోగలుగుతున్నారు. అకౌంట్ మీ పేరు మీద ఉంది కాబట్టి మీ మీదే కేసు రిజిస్టర్ అవుతుంది, మీ వివరాలన్నీ కూడా క్రిమినల్ డేటాబేస్లోకి వెళ్తాయి. అంతేకాకుండా మీరు అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళే అవకాశం కూడా ఉంది. మరీ ముఖ్యంగా కాలేజ్ స్టూడెంట్స్ గమనించాల్సింది ఏంటంటే, మీ మీద ఒకసారి కానీ క్రిమినల్ కేసు రిజిస్టర్ అయితే భవిష్యత్తులో ఉద్యోగాలు పొందే అవకాశాన్ని కూడా మీరు కోల్పోతారు. బ్యాంక్ అకౌంట్స్ అమ్ముకోకండి, సైబర్ నేరాలు ఇరుక్కోకండి. ప్రజాసేవలో PrakasamPOLICE. నమస్కారం.